ఇప్పుడు చెప్పండి, ఏ న్యాయం ఏ ధర్మం నా తల్లిని ఆదుకుంది? ఏ చట్టం ఆ దుర్మార్గుణ్ణి శిక్షించింది? శిక్ష అనుభవించింది నా తల్లి. ఆమె కడుపును పుట్టిన పాపానికి అనుభవిస్తున్నది నేను.
బాబు, భగవంతుడు అతనికి ఏ శిక్ష విధించాడు, అతను ఏ నరకం అనుభవిస్తున్నాడు ఎవరికి తెలుసు?
భగవంతుడు అటువంటి వాళ్ళను శిక్షించడు. మనిషి చేసిన అన్యాయానికి మనిషే శిక్షించాలి, మనిషే ప్రతీకారం తీసుకోవాలి.
అలాగే బాబు, అంతా నువ్వు అనుకున్నట్టే జరుగుతుంది. నీ తండ్రి కనిపిస్తాడు, నీ కక్ష తీరుతుంది. దేనికైనా కాలం రావాలిగా. అంతవరకు ప్రశాంతంగా ఉండు. వెళ్ళు బాబు, వెళ్ళి విశ్రాంతి తీసుకో. భద్రయ్య, ఈ బాబుని పైకి తీసుకెళ్ళు.
భగవంతుడు తండ్రి కొడుకుల్ని ఎటువంటి దారుణ పరిస్థితుల్లో కలిపాడో చూసావా జానకి?
అయ్యగారు ఏదో బాధపడుతున్నారు.
ఏం లేదు భద్రయ్య.
నా దగ్గర ఏదో దాస్తున్నారు, నన్ను పరాయివాణ్ణి చేస్తున్నారు.
భద్ర, నా గుండెల్లో బాధ నీకేమని చెప్పను. ఆ వచ్చిన వాడు ఎవరు అనుకుంటున్నావు? నా బిడ్డ భద్రయ్య, నా కన్న కొడుకు. సంఘానికి జడిసి ఆత్మహత్య చేసుకుందేమో అనుకున్నాను. భద్రయ్య, నా జానకి చచ్చిపోలేదు, బ్రతికే ఉంది. నా పాప ఫలితాన్ని ఇన్నేళ్ళు మోస్తూనే ఉంది. నా కొడుకును సాగింది భద్రయ్య.
అయ్యగారు ఎంత తెలిసి ఎందుకు ఊరుకున్నారు? అబ్బాయి గారితో నిజం చెప్పలేకపోయారా?
చెప్పలేదు భద్రయ్య, చెప్పలేదు. చెప్పడమే కాదు, వాడు నా గుండెలు గట్టిగా హత్తుకోవాలి. ఇన్నేళ్ల నా బాధంతా కన్నీరుగా కురిపించాలని నాలో ప్రతి అణువు తహతహలాడుతుంది. కానీ వాడిలోని ప్రతి అణువు నన్ను అసహించుకుంటుంది, ద్వేషిస్తుంది. ఈ స్థితిలో నిజం చెప్పవలసింది నేను కాదు, జానకి. జానకిని కలుసుకోవాలి. ఆ పవిత్రమూర్తి పాదాల మీద పడాలి. అప్పుడు ఆమె నన్ను క్షమించి వారికి నిజం చెప్పాలి.
ఏమ్మా, కూలదోసిన ఇంటిని చూసిపోవడానికి వచ్చావా?
లేదమ్మా, కుమిలిపోతున్న నా బాధను చెప్పుకుందామని వచ్చాను.
నీకేం బాధమ్మా, లక్షాధికారి బిడ్డవు. బాధపడ్డా పాడైపోయినా ఆ తల్లి బిడ్డలే పోయారు, వాళ్లే నాశనమైపోయారు.
ఏమిటమ్మా మీరంటున్నది?
ఏముంది, ఆ కొడుకు ఆ తల్లిని నానా మాటలు అని వెళ్ళిపోయాడు. అన్ని మాటలు పడ్డ తర్వాత ఏ తల్లి మాత్రం ఉంటుంది? తాను వెళ్ళిపోయింది. ఈ పాటికి ఏ నుయ్యో గొయ్యో చూసుకుని ఉంటుంది. దీనికంతకీ కారణం ఎవరు? నువ్వేగా.
అవును, దీనంతకీ కారణం నేను. దురదృష్టవంతురాలు. నేను కన్న తల్లి ప్రేమకే కాదు, ఏ ప్రేమకు నోచుకోలేదు, నోచుకోలేదు.
బాబు, ఏం జరిగిందో ఎలా జరిగిందో మీ అమ్మని అడిగావా?
అడగలేకపోయాను. ఆ ఆవేశంలో వివరాలని తెలిస్తే ఏం చేసేవాడిని?
ఏం చేసేవాడివి? మీ అమ్మ పాదాల మీద పడి ఉండేవాడివి. బాబు, ఈనాడు నిన్ను ఏదో ఎవరో అన్నారని ఇంత బాధపడుతున్నావే. నిన్ను కడుపున మోస్తూ మీ అమ్మ ఎన్ని నిందలు పడుంటుంది. నిన్ను కని పెంచడానికి ఆమె ఎన్ని కష్టాలు పడుంటుంది. ఎంత సహనంతో పెంచి నిన్నింతవాణ్ణి చేసుంటుంది. అటువంటి తల్లిని నువ్వే అపార్థం చేసుకుంటే ఇక ఆమెకు మిగిలిందేమిటి? ఆమె ఎవరి కోసం బ్రతకాలి చెప్పు బాబు.
అవును, మా అమ్మ నా కోసమే ఎన్ని బాధలు పడింది, నా కోసమే బ్రతికింది.
అటువంటి తల్లి ఈ పాటికి ఏమైపోయి ఉంటుందో. ముందు ఆమెను దక్కించుకోవాలి. ప్రేమను దక్కించుకుంటే ద్వేషం దానంతట అదే దహించుకుపోతుంది. పద బాబు, పద.
అమ్మా, అమ్మా,
వచ్చావా? అమ్మ కోసం వచ్చావా? ఇంకా బ్రతికుంటుందనుకునే వచ్చావా? మీ అమ్మ అంత అభిమానం లేనిది కాదురా. లోకులు ఎన్ని మాటలన్నా సహించింది, నీ కోసం భరించింది, బ్రతికింది. చివరికి నీ చేతే చీ అనిపించుకుని బ్రతికే అంత సిగ్గుమాలింది కాదురా. పోయింది, నిన్నే కాదు ఈ లోకాన్నే విడిచిపోయింది.
అమ్మ చచ్చిపోయిందా?
ఇక ఈ జన్మకే కాదు, జన్మ జన్మలకి నీకు అలాంటి తల్లి దొరకదు. నీ పాపానికి ప్రాయశ్చిత్తం లేదు.
అమ్మా, అమ్మా, ఈ పాపిష్టి లోకం నిన్ను బ్రతకనిచ్చింది గాని నేనే నిన్ను చంపుకున్నానమ్మా. నన్ను క్షమించమ్మా, క్షమించు.
ఇప్పుడు ఏడ్చేం లాభం? దీనికంతా కారణం నీ తండ్రి. అతనెవరో తెలుసుకో. అతని చేత నిజాన్ని ఒప్పించి నీ తల్లి మీద ఉన్న నిందను, నీ జీవితంలో ఉన్న మచ్చను పోగొట్టుకో. ఆమె ఆత్మశాంతికి ఇంతకంటే నువ్వు చేయగలిగింది ఏమీ లేదు.
పెద్దమ్మ, మా అమ్మ మీద ఒట్టు. ఆ వంచకుడు ఎక్కడున్నా కనిపెడతాను, కక్ష తీర్చుకుంటాను. అమ్మా,
శేఖర్,
పెద్దమ్మ, ఏ రుణం తీర్చుకోకుండానే వెళ్ళిపోతున్నారు. బతికి బాగుంటే మళ్ళీ కలుస్తాను. బుజ్జాయితో చెప్పు, వెళ్ళొస్తాను.
బాబు
సార్, మీరన్నంత పని అయింది. మా అమ్మను పోగొట్టుకున్నాను. నా ఆవేశానికి ఆహుతైపోయింది.
ఊరుకో బాబు, ఊరుకో.
నా పాపాలకు నిష్కృతి లేదు సార్. నన్ను వెళ్ళనివ్వండి.
ఎక్కడికి బాబు?
నా జీవితానికి మిగిలిందల్లా ఒక్కటే, నా తండ్రిని తెలుసుకోవడం, నా తల్లికి వచ్చిన అపనిందను మాపి ఆమెకు ఆత్మశాంతి కలిగించడం.
అలాగే బాబు, నువ్వు అనుకున్నట్టే జరుగుతుంది. ఏదో పెద్దవాడిని చెప్తున్నాను, నాతో రా. రా బాబు.
సార్,
ఏం బాబు,
ఎంతకాలమని మీ సొమ్ము తింటూ కూర్చోమంటారు? వెళ్తానంటే మీకు బాధగా ఉంటుంది, ఉండాలంటే నాకు బాధగా ఉంది.
ఇంతకాలం నా అనేవారు లేరనే బాధతోనే బ్రతికాను. నువ్వు వచ్చావు, ఎప్పుడో పోగొట్టుకున్న అనుబంధం మళ్ళీ ఏర్పడిందనిపించింది. నా సొంత కొడుకే కనిపించినంత ఆనందం కలిగింది బాబు.
మీకు కొడుకున్నాడా?
అది జరిగిన కథ, దాన్ని మరిపించావు. ఎన్నడూ లేని మమత ఆశ కలిగించావు. అవన్నీ కూలదోసి వెళ్ళిపోతావా? ఆ మాత్రం ఆనందం కూడా నాకు దక్కనివ్వవా బాబు?
క్షమించండి, నా ఉద్దేశం మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు.
కనబడుతున్న నా ప్రేమను కాదని కనబడని నీ తండ్రి మీద కక్ష తీర్చుకోవాలనేగా. నాయనా, ఈ ప్రపంచంలో కక్షతో సాధించేది ఏమీ లేదు. ప్రేమతో ఏమి సాధించవచ్చో ఈరోజు ప్రత్యక్షంగా చూస్తాం.
ఈరోజా?
అందుకే నిన్నంత బలవంతంగా ఉండమంటున్నా. సాయంత్రం నేను స్థాపించిన నారీ నికేతనం ప్రారంభోత్సవం, నువ్వు అక్కడికి రావాలి.
నేను అక్కడికి ఎందుకు?
<laughs> ఇక్కడికి ఎందుకు వచ్చావో అక్కడికి అందుకే. నేను కోర్టు చిన్నగా అక్కడికి వస్తాను, నువ్వు మాత్రం తప్పకుండా రావాలి. వస్తా.
అమ్మా, నేను మీకు చెప్పదగినంత ఓణ్ణి కాదు కానీ పస్తులుంటే బాధలు తీరుతాయా? చూడమ్మా.
తాత, మనిషి బ్రతకడానికి కావాల్సింది కేవలం తిండే కాదు, మనసు కావాలి. మనసులోని మమతలు చావకుండా ఉండాలి. అవి లేనప్పుడు బ్రతకడమే అనవసరం.
అమ్మా, అంత మాట అనకమ్మా. భగవంతుడు ఉన్నాడు, మంచి వాళ్ళకి మంచే చేస్తాడమ్మా. నా మాట విని కొంచెం ఎంగిలి పడు తల్లి.
తాత, నన్ను బలవంత పెట్టకు, ఇక్కడి నుంచి వెళ్ళు.
జానకమ్మ.
బాబు, ఆవేశపడకు, జరిగింది ఏదో తెలుసుకోకుండా.
అక్కర్లేదు, నాకేం అక్కర్లేదు.
బాబు, నా మాట విను నాయనా.
వినను వినను వినను. అమ్మా, అబ్బా. అవును, కక్ష తీర్చుకోవాలి, కక్ష తీర్చుకోవాలి.
గౌరవనీయులైన రాఘవరావు గారు స్థాపించినటువంటి ఈ నారీ నికేతనం మన పట్టణానికే ఒక గర్వకారణం. డబ్బు సంపాదించడం పురుష లక్షణం, దాన్ని సద్వినియోగం చేయడం ఉత్తమ పురుష లక్షణం. అలాంటి ఉత్తమ పురుషుల కోవకు చెందినవారే శ్రీ రాఘవరావు గారు.
అవునవును, డబ్బు సంపాదించడం పురుష లక్షణం, చేసిన మోసాలను ఆ డబ్బుతో కప్పిపుచ్చుకోవడం దగరకోర్ల లక్షణం.
ఏమిటి నువ్వు అంటున్నది? నువ్వు ముందు బయటికి పద.
ఆగండి ఆగండి, అతన్ని చెప్పనివ్వండి.
నేను చెప్పక్కర్లేదు, ఈ ఫోటో చెబుతుంది.
ఫోటోలు ఆకారాన్ని చూపుతాయి, అంతరంగాన్ని కాదు.
అంతరంగాన్ని చంపుకున్న మీలాంటి వాళ్ళ వేషాలు మోసాలు కూడా బయట పెడతాయి. చెప్పండి, ఈమె ఎవరు?
నా భార్య.
ఇదే మాట చెప్పి ఆనాడు ఈమెను మోసం చేశారు. ఈనాడు నన్ను ఇక్కడున్న వీళ్ళందరినీ మోసం చేయాలని చూస్తున్నారు.
మోసం కాదు, మోసం కాదు, పిరికితనం. ఆమెను మనస్ఫూర్తిగా ప్రేమించాను. తల్లిదండ్రులకు తెలిసి పెళ్లి చేసుకునే ధైర్యం లేక దైవ సన్నిధిలో తాళిగట్టాను.
కట్టి ఆమెను సంఘ దృష్టిలో అవినీతి పరురాలుగా నిలబెట్టి పారిపోయారు.
పారిపోలేదు శేఖర్. పై చదువులకై విదేశాలకు వెళ్ళాను. ఆమె గర్భవతినయ్యానని నాకు ఉత్తరం రాసింది. వెంటనే చదువు మానుకుని పరిగెత్తుకొచ్చాను. కానీ ఇంతలోనే అంతా జరిగిపోయింది. కొంతకాలం కాదు, కొన్ని సంవత్సరాలు వెతికాను, కనిపించలేదు శేఖర్. చివరకు అపనింద భరించలేక ఆత్మహత్య చేసుకుందనుకున్నాను.
ఆహా ఆహా, ఏమి కథ, ఏమి కథ, బాగా లేదు.
కథ
కాక మరేమిటి, ఇలాంటి కథలు కబుర్లు చెప్పి ఎందరినీ మోసం చేశారో, ఎందరినీ అనాథలు చేశారో. ఇలాంటి వారి కోసమే కట్టించారా ఈ నారీ నికేతన్?
చెప్పండి, సమాధానం చెప్పండి, చెప్పండి.
నా సమాధానం ఒక్కటే.
ఈ స్త్రీమూర్తే నా సమాధానం.
అమ్మా.
అవును, ఈ నారీ నికేతనాన్ని అంకితం చేసుకుని దీనికి అధిదేవతగా వెలిసిన అనురాగమూర్తే నా సమాధానం. శేఖర్, మీ తల్లికి నేను దూరం అయినప్పటి నుంచి నా హృదయాన్ని దహించి వేసిన తాపానికి చిహ్నం ఈ నారీ నికేతనమే. నేను చేసిన తపస్సుకు ప్రతిఫలం ఇదే నాయన. నేను నా జానకి అర్పించిన ప్రేమాంజలి ఇదే. చేసిన తప్పుకు తగిన శిక్ష అనుభవించకపోతే జీవితం శూన్యం అనిపిస్తుంది. నేను ఇంతవరకు అనుభవించిన శిక్ష చాలదు బాబు. నీ ఇష్టం వచ్చిన శిక్ష విధించి నా జీవితం కడతీర్చు నాయన.
నాన్న.